అలగ ట్రైజీసాడు సజ్జల రామకృష్ణారెడ్డి మామూలు యాక్టింగ్ చేయాల బా ఎప్పుడు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడినా అమాయక చక్రవర్తిలా మాట్లాడతాడు ఇవాళ ఏం జరిగింది ఇవాళ హైకోర్టులోకి పిటిషన్ వేసుకున్నాడు ముందస్తు బెయిల్ కోసం దేని గురించి అంటే టీడీపీ కార్యాలయం పైన దాడి అందులో మనోడు పాత్ర కూడా ఉందని చెప్పేసి అని తేలింది విచారంలో ఇప్పటివరకు ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళని విచారించినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర కూడా ఉందని తేలడంతో మా నోని నూట ఇరవై ముద్దావిగా చేర్చారు ఎఫ్ఐఆర్లో దెబ్బకి పరిగెట్టేశాడంత హైకోర్టుకి నాకు ముందస్తు బెయిల్ కావాలి ఏ క్షణమైనా నన్ను ఎత్తేస్తారని చెప్పేసి ఆల్రెడీ ఇదే కేసులో నందిగాంబ సురేష్ని అరెస్ట్ చేశారు నెక్స్ట్ జోగి రమేష్ లైన్లో ఉన్నాళ్ళే ఇవాళ రేపు ఇవాళ రేపు అన్నట్టుగానే ఉన్నాడు దేవినేని అవినాష్ లేళ్ళప్పురెడ్డి వీళ్ళు కూడా ఉన్నారు అందులో వాళ్ళతో పాటు సద్దరు రామకృష్ణ రెడ్డి కూడా పాత్ర కూడా ఆ రోజు ఏం చెప్పారా మీరు మా కార్యకర్తలకు బీపీలు వచ్చినాయి అందుకని చెప్పేసి నెల్లి దాడి చేశారని చెప్పారు మీ కార్యకర్తలకు బీపీలు రాలా మీరు రెచ్చగొట్టారు మీ కార్యకర్తలనే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలో కూర్చొని సజల రామకృష్ణారెడ్డికి ఆదేశాలు ఎత్తే సజల రామకృష్ణారెడ్డి నందిగాం సురేష్కి అలాగే లీల్లప్పరెడ్డి దేవినేని అవినాష్ జోగి రమేష్ వీళ్ళకి ఆదేశాలు ఇచ్చాడు వీళ్ళతో పాటు వీళ్ళు అనుచరులు ఇవాళ బలైపోయింది ఎవరండి పైన ఉన్నవాళ్ళు బాగానే ఉన్నారు జోగి రమేష్ బాగానే ఉన్నాడు ఇంకా అరెస్ట్ చేయలేదు ఇవాళ రేపు అన్నట్టుగా ఉందో బయట తిరుగుతున్నాడు లేల్లాపిరెడ్డి బాగానే ఉన్నాడు దేనే అవినేషి బాగానే ఉన్నాడు సరే ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు ఆ తర్వాత సంగతి అది ఆల్రెడీ నందిగం సూర్యస్ లోపలే ఉన్నాడు కానీ కింద స్థాయి వ్యక్తులు అంటే వీళ్ళ కార్యకర్తలు కానీ వీళ్ళ అనుచరులు కానీ ఇప్పటికే చాలామంది రిమాండ్లో జైలుకి వెళ్ళారు కదండి వీళ్ళ ఆనందం కోసం అంటే వీళ్ళ కక్ష కోసం బీపీలు వచ్చి పేరు చెప్పేసి ఎవరు నాశనం చేశారు సామాన్య కార్యకర్తలు నాశనం చేశారు వాళ్ళు చదాలకృష్ణారెడ్డి ఇప్పుడు ఏమో కోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ నాకు బెయిల్ ఇచ్చేయండి లేదంటే ఎక్సరమైనా నన్ను కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేసి మళ్ళీ ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ చెప్పే మాటలు ఒకటి చేసే పనులు ఒకటి చెప్పే మాటలకి చేసే పనులకి అక్కడ చెప్పే చెప్పేవన్నీ కూడా శుద్ధపోతలో చెప్పుకొస్తారు అమాయక చక్రవర్తులకు ఒక కలదోడు పెట్టేసుకొని నీట్గా అసలు ఏ పాపం ఎరగనట్టుగా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి తర్వాత అన్ని శాఖలని కంట్రోల్ చేసిందంటే శాఖల శాఖ మంత్రి అని చెప్పి ఊరికే రాల పేరు అందుకే వచ్చింది అన్నీ ఈయనే నడిపించాడు టీడీపీ ఆఫీస్ పైన దాడి కూడా ఈయన ఆధ్వర్యంలోనే జరిగింది ఎవరో సద్దల రామకృష్ణ రెడ్డి ఆధ్వర్యంలోనే జరిగింది ఎక్కడ అరెస్ట్ చేస్తారో భయంతో మళ్ళీ వెళ్ళిపోయాడు అమ్మటే నాకు ముందుగా బెయిల్ ఇచ్చారు లేదా నన్ను ఎత్తేస్తారో నన్ను సెక్కేస్తారో నన్ను కానీ అరెస్ట్ చేశారంటే ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి పేరే చెప్పాలి ఒకటని కాదండి ఇప్పుడు గనుల వెంకటరెడ్డి చెప్పింది విన్నా తర్వాత నా మద్యం రెడ్డి చెప్పింది విన్నా వీటి వెనకాతలు ఎటు తిరిగినా చుట్టుకునేది జగన్మోహన్ రెడ్డి మెడకే ఇలా కేవలం నిమిత్త మాత్రలు మాత్రమే పైనుంచి ఆర్డర్లు వస్తే ఏదో చేయాలి కాబట్టి వీళ్ళు చేయడం వరకే దీని వెనకాతలు ఉన్నది పెద్ద పెద్ద తలకాలే ముఖ్యంగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇటు తిరిగినా వీళ్ళిద్దరి దగ్గరికి ఆగుద్ది ఇసుక చిన్న స్కామ్ కాదు ఇసుకలో తక్కువ లెక్కతో కొన్ని లక్షల కోట్ల రూపాయలు తినేసాడు అలాగే మద్యం మధ్యలో కూడా గట్టిగా తినేసాడు ఏంది అంటే ఏది లేదండి అన్నీ దోచేసాడండి ఇవాళ బలి చేసింది ఎవరిని అధికారులను బలి చేసేసాడు ఇవాళ ఐఏఎస్ అధికారులని ఐపీఎస్ అధికారులని వాళ్ళని బలి చేసేసాడు ఇప్పుడు ఉదాహరణకి కాదంబరి జత కేసు తీసుకోండి ఆ కాంతిరాణ కానీ విశాల్ గుండి కానీ పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ వీళ్ళ ముగ్గురు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం మాకు బెయిల్ ఇవ్వండి బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి ఎప్పుడు అరెస్ట్ చేస్తారో మాకు భయమేస్తుంది మాకు బయలు ఇవ్వండి అని చెప్పేసి అధికారం ఎప్పుడు శాశ్వతం కాదండి లేవనుకున్నారంటే నూట యాభై ఒక్క స్థానాలు రాగానే ఇంకా మనకి ఎదురు లేదు ఇంకా మనకు తిరుగులేదు ఇంకా ఒక ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే పరిపాలించేద్దాం ఈ మాటలు ఏం చెప్పేవి కాదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఆయనే స్వయంగా చెప్పాడు ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే అధికారంలో ఉంటాము ఎలాంటి తిరుగులేదు మీరు రెచ్చిపండి అని చెప్పేసి ఆ ఆలోచననే వీళ్ళకి ఈ స్థాయికి తీసుకొచ్చినాయి సరేలే కొద్దిగా కట్టాకటిగా వచ్చింది కష్టం ఏమలే నూట యాభై ఒకటి వచ్చేసినాయి కదా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఓ పదో ఇరవై పోయినా కానీ ఒక వంద పైన వస్తాయి మళ్ళీ మళ్ళీ అధికారంలోకి మనమే వస్తాము ఈ ఆలోచనలోనే ఉన్నారు వాళ్ళంతా కూడా కానీ ఏమైంది సీన్ రివర్స్ అయింది వాళ్ళు దొరికేలేదు అందరూ దొరికేస్తారు కదా ఒకరు కాదు ఇద్దరు కాదు కదా మీరు చేసిన అవినీతి పైన ఆరా తీస్తూ ఉంటే ఎటు చూపించినా ఎటు తిరిగినా చివరికి జగన్మోహన్ రెడ్డి వైపు చూపుతున్నాయి వీళ్ళని కూడా ఎవడున్నాడరా అంటే సజ్జరామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరే కనపడుతున్నారు కింద ఎంతమంది అరెస్ట్ చేసినా ఎంతమందిని విచారించినా ఎంతమంది అధికారులు బలైపోయినా పై నుంచి ఆదేశాలు లేదా వీళ్ళు ఏమీ చేయలేరండి ముఖ్యంగా సజ్జన్ రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏం జరిగినా వీళ్ళ కనుసాయలేదు వీళ్ళ కనుసనాల్లోనే జరిగింది అలాగే వాళ్ళు వచ్చి నేను ఇందాక చూసా వైసీపీ ఆఫీసర్ పోయి అనుకుంటా మద్యం గురించి ఒక ట్వీట్ చేశారండి చదివి అనిపిస్తాను చూడండి ఇక్కడ ఎక్కడ ఉంటుంది అది ఇదిగో మద్యం పాలసీపై మహిళా లోకం కన్నెర్రా కొత్త మద్యం పాలసీ రద్దు కోసం మహిళలు పెద్ద ఎత్తున నిరసనలు అని చెప్పేస్తాను వీళ్ళు రామా చూడండి వాళ్ళు వీళ్ళ హయాంలో అమ్మని కల్తీ ఏంటి లేదు అన్నీ అమ్మేశారు పచ్చిమంది అమ్మేశారు స్పిరిట్ అమ్మేశారు పచ్చిగా చెప్పాలంటే స్పిరిట్ ప్రజల ప్రాణాలతో చెలగాట వాడేసుకున్నాడు కల్తీ మద్యం అమ్మేసి ఉంటే ఉన్నారులే పోతే పోయేలే మనకు డబ్బులు వస్తున్నాయి కదా మనకు ఆదాయం అవుతుంది కదా అది కూడా లెక్కపత్రం లేకుండా డిజిటల్ పేమెంట్ లేకుండా ఎవరికి లెక్కలు చెప్పకుండా ఓన్లీ క్యాష్ వంద రూపాయలు ఉన్నదాన్ని వంద రూపాయలు ఎంఆర్పి ఉంటే రెండు వందలకి అమ్మాలా రెండు వందలు ఉంటే నాలుగు వందలకు అమ్మాలా ఐదు వందలు ఉంటే వెయ్యి రూపాయలకి అమ్మాలి ఏడు వందలు ఉంటే పద్దెనిమిది వందలకి అమ్మాలా ఇలాగే అమ్ముకొచ్చారు కదా అన్నీ కూడా ఎంత నొక్కేసారా పైగా నేను మాట్లాడతాడు మధ్యలో అన్నీ స్కామే అంటాడు డిస్లరీస్ అన్నీ కూడా కమిషన్లు ఎత్తా అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు మరి నీ హయంలో రోజుకు ఒక కంపెనీ తీసుకొచ్చు కదా కొత్తదే రోజుకు ఒక కొత్త కంపెనీ తీసుకొచ్చాడండి నీకు ఎన్ని డెస్లరీ నీకు ఎన్ని ఎంత కమిషన్ ఇచ్చిందంటో దాని గురించి సమాధానం చెప్పడం ఎలాగ చేయాల్సిన అక్రమాలన్నీ చేసేసి చేసిన గాడికి దోచేసుకొని పైగా ఇవాళ కోర్టులకు వెళ్ళి మాకు బెయిల్ ఇవ్వండి మేము సొంతపోసలు మాకు ఏమీ తెలియదు అంటారు సల్జరామకృష్ణారెడ్డి బాగా గుర్తుపెట్టుకో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి కేసులో నిన్ను ఎత్తుతారు అవినాష్ రెడ్డిని ఎత్తు అదే సారీ అవినాష్ రెడ్డి అన్నా నేను దేవినేని అవినాష్ని ఇస్తారు రెడ్డి జోగి రమేష్ మీ నలుగురిని విచారిస్తే పెద్ద తలగా ఎవరున్నారు దాని వెనక సూత్రధార ఎవరో మిమ్మల్ని పంపించింది ఎవరో పగలకోవటం అన్నది ఎవరో అనేది బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడేమో ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పినది ఈజీ కాదు నువ్వు అంటా ఉంటావు కదా బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి అని నీకు మూడుద్ది వీటి వెనకాల ఖచ్చితంగా నీ పాత్ర ఉంది నువ్వే కావాలని చెప్పేసి మీరు నీ నాయకుడిని నువ్వే కావాలని చెప్పేసిన మీ నాయకులు మీ కార్యకర్తలు రచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ అఫీసుకు దాడికి పంపించామని తెలియదనుకో ముందు నిన్నేమోతారు ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి నువ్వు బాగుంటావు కదా రెడబుక్ రెడబుక్కు రెడబుక్ అని చెప్పేసి అని నీకు మూడుద్ది వీటి వెనకాల ఖచ్చితంగా నీ పాత్ర ఉంది నువ్వే కావాలని చెప్పేసి మీరు నీ నాయకుడిని నువ్వే కావాలని చెప్పేసి మీ నాయకులు మీ కార్యకర్తలు రచ్చకొట్టి తెలుగుదేశం పార్టీ అభిసీపీ దాడికి పంపించామని తేలిందనుకో ముందు నిన్నే మొత్తారు ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి నువ్వు